చాణక్య నీతి ప్రకారం పురుషుల్లో కొన్ని లక్షణాలు ఉంటే మహిళలు అస్సలు వదులుకోరు. అలాంటి లక్షణాలు ఉంటే మీకు మంచి భార్య వస్తుంది. చాణక్యుడు గొప్ప ఆర్థికవేత్త, తత్వవేత్త. ఆర్థిక శాస్త్రం, రాజకీయాలు, దౌత్యం కాకుండా జీవితం గురించి కూడా చాలా విషయాలు చెప్పాడు. నేటికీ ప్రజలు చాణక్యుడి మాటలు, సూత్రాలను జీవితంలో పాటిస్తున్నారు. చాణక్యుడు తన చాణక్య నీతిలో మనిషిలోని కొన్ని మంచి లక్షణాలను పేర్కొన్నాడు. ఇటువంటి లక్షణాలు మహిళలకు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. పురుషులలోని ఈ గుణాలను తెలుసుకుంటే స్త్రీలు వారిని ఎప్పటికీ వదలరు. అలాంటి పురుషుల పట్ల స్త్రీలు ఎందుకు ఆకర్షితులవుతున్నారో కూడా చాణక్యుడు వివరించాడు. అలాంటి వారు తమ జీవితంలో భాగం కావాలని మహిళలు కోరుకుంటారు. చాణక్య నీతిలో పురుషుడికి ఉండాల్సిన లక్షణాల గురించి ఏం చెప్పారో చూద్దాం. చాణక్యుడు ప్రకారం ప్రతి మనిషి తన భాగస్వామి వ్యవహారాలను ఎప్పుడూ రహస్యంగా ఉంచాలి. మీ భాగస్వామి రహస్యాలను ఎవరికీ చెప్పకండి. స్త్రీలు అలాంటి పురుషులను విడిచిపెట్టడానికి ఎప్పుడూ ఇష్టపడరు. జీవితాంతం అలాంటి భాగస్వామితో ఉండాలని కోరుకుంటారు. అలాంటి స్త్రీలు ఎల్లప్పుడూ పురుషుడితో సంతోషంగా ఉంటారు. చాణక్యుడు ప్రకారం స్త్రీలను ఎల్లప్పుడూ గౌరవించే పురుషుల పట్ల మహిళలు ఎల్లప్పుడూ ఆకర్షితులవుతారు. స్త్రీలను లేదా ఇతరులను గౌరవించని పురుషులతో మాట్లాడటం స్త్రీలకు ఇష్టం ఉండదు. అందుకే స్త్రీలను గౌరవించండి. ఒక స్త్రీకి పురుషుడు స్వేచ్ఛనివ్వాలి. అలాంటి పురుషులను స్త్రీలు ఇష్టపడతారు. వారిని ఎప్పుడూ అనుమానించవద్దు. పూర్తి స్వేచ్ఛ ఇవ్వండి. స్త్రీలు అలాంటి పురుషులను ప్రేమిస్తారు. ఎప్పుడూ అలాంటి పురుషులతో ఉండాలని కోరుకుంటారు. చాణక్య నీతి ప్రకారం స్త్రీలు ఎప్పుడూ అహంకారం ఉన్న పురుషులను ఇష్టపడరు. మహిళలు అహంకారం లేని పురుషులను ఇష్టపడతారు. మహిళలు అతనితో దీర్ఘకాలిక సంబంధంలో ఉండాలని కోరుకుంటారు. బాంధవ్యాలలో నిజాయితీ ఉన్న వ్యక్తికి ప్రతిచోటా గౌరవం లభిస్తుందని చాణక్యుడు చెప్పాడు. స్త్రీలతో మంచిగా ప్రవర్తించే పురుషులు తమ భార్యలను లేదా స్నేహితురాళ్లను ఎప్పటికీ మోసం చేయరు. పురుషుల ఈ గుణం స్త్రీలను ఆకర్షిస్తుంది. అలాంటి పురుషులు తమ సంబంధాలను బలోపేతం చేయడానికి నిరంతరం ప్రయత్నిస్తారు. నిజాయితీపరులైన పురుషులను విడిచిపెట్టడానికి మహిళలు సిద్ధంగా ఉండరు. తన జీవితంలో భాగం కావాలని ప్రతి స్త్రీ కోరుకుంటుంది. మృదు స్వభావం, సౌమ్యత వంటి లక్షణాలు తరచుగా మహిళల్లో చూస్తుంటాం. కానీ పురుషులలో ఈ లక్షణాలు ఉంటే అది వారి నిజాయితీని తెలియజేస్తుంది. అలాంటి వారు తమ మధురమైన మాటలతో ఇతరుల హృదయాలను గెలుచుకుంటారు. స్త్రీలతో మంచిగా ప్రవర్తించే, గౌరవించే పురుషులను మహిళలు ఇష్టపడతారు. స్త్రీలతో మర్యాదగా మాట్లాడే పురుషులంటే స్త్రీలకు చాలా ఇష్టం. అమ్మాయిలు తక్షణమే అలాంటి పురుషులతో ప్రేమలో పడతారు.